అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే సూపర్ వీడియో అది. అన్ని 3 పీస్ సెట్స్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఫుల్ సమ్మర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే వచ్చేసినాయండి. మీరు చూడండి, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఫుల్ హోల్సేల్ రేట్కి రిటైల్ చేస్తున్నానండి. సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్కి ఇస్తున్నాను. ఇదిగో చూసుకోండి ఒకసారి, టాప్, ప్యాంటు, చున్నీ. టాప్ వస్తుంది, ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ అండి. M to XXL size వస్తుంది మనకి. ఇది ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి మన అనంతలక్ష్మి నుంచి, ఎక్కడ మిస్ చేసుకోమాకండి. ఇగో చున్నీ కూడా చూడండి, షిబోరి చున్నీ వస్తుంది, ఫ్యాన్సీ అండి. ఇది రెగ్యులర్ గా షిఫాన్ చున్నీ కాదు, మీకు ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది. మీకు సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఇగో చూడండి ఎలా ఉంది మీకు, సూపర్ మోడల్ ఉంటుంది. టాప్, ప్యాంటు, చున్నీ సెట్ వచ్చేసి మీకు ఎంత అనుకుంటున్నారు? చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 550 రూపాయలండి. 550 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్. ఇగో చూడండి, మీకు ఇట్లా ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ మీకు. ప్యూర్ ఫ్లోరల్ వస్తుంది మీకు. ఇగో ప్యాంట్ కూడా చూసారా, ప్యాంట్ ఎలా ఉంది మీకు. కేవలం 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 550 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. రెండు ఫ్యాన్సీ కలర్స్ తర్వాత మంచి డార్క్ కలర్ అండి. డార్క్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. చూసుకోండి ఎంత బాగుందో. క్లాత్ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. Full guarantee cloth, wholesale price కి రిటైల్ అండి. రిటైల్ లో సింగిల్ పీస్. ఇందులో మీకు నచ్చింది ఎం తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి. ఏ సైజ్ తీసుకున్నా కేవలం 550 రూపాయలు మాత్రమే అండి. చున్నీ చూడండి, చున్నీ కూడా చెప్తున్నాను ఎంత బాగుందో చూడండి. ఫుల్ డిఫరెంట్ చున్నీ. ఇదిగో చూడండి ఇలా ఉంటుంది మీకు చున్నీ కూడా. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది చున్నీ. ఇదిగో చూడండి ఇలా వస్తుంది చున్నీ కూడా మీకు. చాలా చాలా బాగుందండి చున్నీ కూడా. కేవలం 550 రూపాయలు, 550 రూపాయలు మాత్రమేనండి. ఇగో ప్యాంట్ చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. One side elastic, one side print కాకుండా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు కేవలం 550 రూపాయలు. ఫుల్ గోల్డ్ కలర్ చున్నీతో అట్లా వస్తుంది, గోల్డ్ కలర్ ప్రింట్ తో వస్తుంది మొత్తం మీకు. డార్క్ కలర్ బ్లూ కలర్ తో వస్తుంది మీకు. పోచంపల్లి స్టైల్ డిజైన్ అండి. కేవలం 550 రూపాయలు, M to XXL size. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ మోడల్ చూడండి మీకు. ఇది కూడా అంతే మీకు మంచి బేబీ పింక్ అండి. మిఠాయి colour, baby pink colour mixing colours లో వస్తుంది. మంచి షైనింగ్ ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ సమ్మర్ కి మీకు. ప్యాంట్ కూడా ఎక్కడ ప్లేన్ ఇవ్వలేదండి, ఒరిజినల్ ప్రింటెడ్ ఇచ్చాడు మీకు. లోపల ఆల్రెడీ నేతలో వచ్చిన డిజైన్ అండి మీకు. ఇగో చున్నీ ఇలా డిఫరెంట్ చున్నీ వస్తుంది. చూసారా చున్నీ ఎంత బాగుందో, క్లాసికల్ చున్నీ వస్తుంది. ఇది కూడా మనకి ఆల్ సైజెస్ అండి. M, L, XL, double XL all sizes available గా ఉన్నాయి. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 550 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో 550 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చున్నీ చెప్పాను కదా, ఫ్యాన్సీ చున్నీ, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 550 రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ స్టైల్ వస్తుంది. మంచి కాటన్ మీకు ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి కలర్ చాయిస్ ఉందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ వస్తాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ లేదండి. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్ బాగా వస్తున్నాయి కదా, ఆ టైప్ లోనే చున్నీ చూడండి, కొంచెం క్రషింగ్ స్టైల్ చున్నీ వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఆల్ సైజెస్ మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా చూపిస్తాను, ఏ కలర్ ఉంది, ఎలా ఉంది, ఏంటనేది. మంచి పర్పుల్ కలర్ చూసారు కదా, మీకు కలర్ ఎలా ఉందో మీకు ఫుల్ పర్పుల్ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మీకు ప్యూర్ పర్పుల్ కలర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది, మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, మూడు సైజెస్ ఉన్నాయండి. మూడు సైజెస్ ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. కాటన్ అండి, కాటన్ మంచి కాటన్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి కేవలం 550 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. 550 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సింపుల్ అండ్ క్లాస్ గా రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు దాకా మీరు కట్స్ చూసారండి. ఇవి వచ్చేసి మనకి నైరా కట్స్ అండి. ఇగో చూడండి, ఇక్కడ మీకు ఎంత హెవీ వర్క్ వస్తుందో, మొత్తం నైరా కట్ వస్తుంది మీకు. హెవీ రియాన్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హెవీ రియాన్ క్లాత్ ఉంటుంది మీకు. సూపర్ ఉంటే డిజిటల్ మీకు చున్నీస్ కానీ ప్యాంట్స్ కానీ మోడల్ కానీ. ఇగో చూడండి, మీకు ఇలా ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కి ఇలా డిజైన్ వస్తుంది అండి మీకు. ఇగో చూసారా, ఇలా డిజైన్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే సేమ్ ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ ఎవరైనా వేసుకోవచ్చు మీకు. ఇలా షిఫాన్ చున్నీ వస్తుందండి. ఫుల్ పార్టీ వేర్ చున్నీ మీకు ఇది. రఫ్ అండ్ టఫ్ యూస్ కూడా చాలా చాలా బాగుంటాయి మీకు మోడల్స్. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు ఏ కలర్ కావాలంటో వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా వస్తుంది మీకు అన్ని కలర్స్ మీకు. ఇదో కలర్ వస్తుంది. దీనికి ప్యాంటు చున్నీ ఇలా వస్తుంది మీకు చూసుకోండి. వీటిలో మోడల్స్ ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి మీకు. అన్ని నైరా కట్లే మీకు. చూసారా మీకు ఎంత బాగుందో చూడండి నైరా కట్ మీకు ఇది. ఇలా మీకు దీనికి బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. M size, L size, XL మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ప్రైస్ అంటారా 650 రూపాయలండి. ఇది వచ్చేసి మనకి 999 రూపాయలు, 950, 1050 అలా అమ్ముతున్నారు. ఈ క్వాలిటీ అంత హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. మన దగ్గర వచ్చేసి ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి మీకు కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు చూపించేది మీకు heavy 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 quality అండి. చూస్తే మీకు తెలిసిపోతుంది, మొత్తం కల్నాథ్ కలర్స్ విత్ నైరా కట్ వస్తుందండి. చాలా ఉన్నాయి. ఇది స్పెషల్ ఏంటంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి మీకు. ఇంట్లో కలర్స్ మోడల్స్ చాలా వస్తుంది. ప్రతి ప్యాంట్కి ఇలా ప్యాచ్ వర్క్ వస్తుందండి. ఇక చూసుకోండి, మీకు ఇంట్లో డిజైన్స్ చూపిస్తాను. సో చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ మోడల్స్ కానీ మీకు. ఇదిగో చూడండి, వీటిలో ఇది ఒక మోడల్ వస్తుంది. ఇవన్నీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. వీటిల్లో కలర్స్ మీకు ఇగో ఇది ఒక కలర్ వస్తుంది మీకు. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. వైన్ కలర్ ఒకటి వస్తుంది మీకు.
దీని తర్వాత వచ్చేసి మీకు ఇదిగోండి, ఇది ఒక కలర్ మీకు. ఇలా త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. మీకు నచ్చింది, మీకు మెచ్చింది ఎమ్ సారీ XL, XXL సైజులు అండి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. కేవలం 650 రూపాయలు అండి. చూసారు కదా, మీకు అన్ని నైరా కట్లు వస్తుంది. పెద్ద సైజులు అండి, బిగ్ సైజ్ వస్తుంది. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, రెండు సైజెస్ ఉన్నాయి. మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి. లేదు మీకు వైన్ కలర్ బాగుంది, షైనింగ్ బాగుంది, క్లాస్ గా ఉండాలనుకుంటే మీకు వైన్ కలర్ తీసుకోండి. లేదు నావీ బ్లూ నచ్చితే నావీ బ్లూ తీసుకోండి. ఏదైనా సరే కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి 550లోనే మరొక హెవీ రేయాన్ క్లాత్ అండి. చూసారు కదా, హెవీ రేయాన్ క్లాత్ ఎలా ఉంటుందో. నెక్ దగ్గర వచ్చేసి సూపర్ గా ఉంది వర్క్. దీంట్లో డిజైన్స్, కలర్స్ కూడా వచ్చినాయండి. అవి కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ దీని ప్యాంటు, చున్నీ చూడండి. ప్యాంట్ అయితే సూపర్ క్వాలిటీ ఇచ్చాడు మీకు. ఫుల్ ఎలాస్టిక్ స్టైల్ ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎం టు ఎక్సెల్ సైజ్ అండి, ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్. దీంట్లోనే మనకి బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చింది మీకు. ఆ డిజైన్ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, మీకు సేమ్ బ్లూ కలర్ ఒకటి వచ్చింది మీకు. ఇదిగోండి, ఇంకో కలర్ చూపిస్తాను కదా. ఇదిగోండి, ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ మీకు. ఇవన్నీ ఏంటంటే M size, L size, XL size, మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు. మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈ సమ్మర్ కి రెగ్యులర్ యూస్ కి చాలా చాలా కావాలి మీకు. ఎవరు కావాలంటే వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎక్కువసేపు ఉండవు ఇవి. ఇవైతే ఎమ్, ఎల్, ఎక్సెల్ 550 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్ కావాలంటే వైన్ కలర్ బుక్ చేసుకోండి. లేదు బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ కావాలంటే బ్లాక్ మీకు. చూసారు కదా, బ్లాక్ ఎలా ఉంటుందో మీకు. చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు మంచి కాటన్ స్టైల్ ఫినిషింగ్ ఉంటుంది. హెవీ రేయాన్ క్లాత్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. కేవలం 550 రూపాయలు. ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ స్టైల్ వస్తుంది. మంచి కాటన్ మీకు. ఇది రఫ్ అండ్ టఫ్ యూస్ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి కలర్ చాయిస్ ఉందండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ వస్తాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. దీంట్లో డబుల్ ఎక్సెల్ లేదండి. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్ బాగా వస్తున్నాయి కదా, ఆ టైప్ లోనే చున్నీ చూడండి. కొంచెం క్రషింగ్ స్టైల్ చున్నీ వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఆల్ సైజెస్ మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ మూడు సైజెస్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి. కలర్స్ కూడా చూపిస్తాను, ఏ కలర్ ఉంది, ఎలా ఉంది, ఏంటనేది. మంచి పర్పుల్ కలర్. చూసారు కదా, మీ కలర్ ఎలా ఉందో మీకు. ఫుల్ పర్పుల్ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మీకు ప్యూర్ పర్పుల్ కలర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. మూడు సైజెస్ ఉన్నాయండి. మూడు సైజెస్ ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. కాటన్ అండి. కాటన్, మంచి కాటన్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ వచ్చేసి కేవలం 550 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. 550 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సింపుల్ అండ్ క్లాస్ గా రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా చాలా బాగుంటాయి.